మైత్రీపూర్ణమైన జై భీమ్, నమో బుద్ధాయ. బౌద్ధం వారణాసి సమీపంలోని మృగదావనంలో కేవలం ఒక ఐదు మంది శిష్యులతో ప్రారంభమైన ఈ శ్రీలంక, భూటాన్, మయన్మార్, చైనా, జర్మనీ, నేపాల్ అటువంటి ఎన్నో బౌద్ధం వ్యాపించింది. బౌద్ధం వ్యాపించడానికి కారణం సమాజాన్ని పునర్నిర్మించే శక్తి దాంట్లో ఉన్నది. అంటే దాని యొక్క తాత్వికవేత్త అనేది చాలా గొప్పగా ఉంది. మానవుడు తప్పకుండా అభివృద్ధి చెందగలడు తన జీవితంలో. బౌద్ధం డబ్బులు ఇచ్చి కానీ, లేదా రాజరిక బలం చేతనో కానీ, లేని ప్రజలకు పీడించి కానీ రాలేదు. కేవలం జ్ఞానం వల్లనే బౌద్ధం వ్యాపించింది. ఒక్క బౌద్ధానికి తప్ప ప్రపంచంలో మరే మతానికి, ధర్మానికి అంత సంస్కారవంతమైన చరిత్ర లేదు.